భారత్ రైస్. దేశంలో బియ్యం ధరలు భారీగా పెరిగాయి. దీంతో ధరల కట్టడికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. తక్కువ ధరకే భారత్ బ్రాండ్ రైస్ పేరుతో బియ్యాన్ని విక్రయించనుంది. కిలో సన్న బియ్యం 29 రూపాయలుకే అందించేందుకు కేంద్రం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ విషయానికి తెలిసిన వారు సంతోషపడుతున్నప్పటికీ ఎక్కడ కొనాలి, ఎలా కొనుగోలు చేయాలనే విషయంపై వారికి క్లారిటీ లేదనే చెప్పాలి. ఈ క్రమంలో కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ సెక్రటరీ సంజీవ్ చోప్రా కీలక విషయాలు వెల్లడించారు. దేశంలో బియ్యం ధరలు భారీగా పెరుగుతున్న క్రమంలో మధ్య తరగతికి ఊరటనిస్తుందన్నారు. పేద, సామాన్య ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన బియ్యం అందించేందుకు భారత్ బ్రాండ్ భారత్ రైస్ పేరిట కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ దేశ రాజధాని ఢిల్లీలో భారత్ రైస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కిలో బియ్యాన్ని 29 రూపాయలకే విక్రయిస్తున్నారు. ఈ బియ్యం విక్రయాలను ఇప్పటికే ప్రారంభించింది National Agriculture Cooperative Marketing Federation of India Limited NAFED, National Cooperative Consumers Federation of India Limited NCCF. Kendriya Bhandar retail కేంద్రాలతో పాటు మొబైల్ అవుట్లెట్లలో బియ్యం విక్రయిస్తున్నారు. దేశీయ మార్కెట్లో సన్న బియ్యం సహా నిత్యావసర వస్తు ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అదే సమయంలో ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించేందుకు భారత్ బ్రాండ్ పేరుతో తక్కువ ధరకు విక్రయాలు ప్రారంభించింది. మరి హైదరాబాద్లో ఈ బియ్యం కేంద్రాలు ఎక్కడున్నాయి? అందరూ వీటి గురించే శోధిస్తున్నారు. కోటిలో కేంద్రీయ భండార్, గన్పార్క్ సమీపంలో NAAFED, సుల్తాన్ బజార్లో nccf ఉంది. ఈ కేంద్రాల్లో భారత్ రైస్ను విక్రయిస్తారు. NAFED అధికారిక వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేయవచ్చు. ఈ వెబ్సైట్లో పప్పులు, చక్కెర, గోధుమ పిండి, ఉల్లిపాయలు, టొమాటో కూడా అందుబాటులో ఉంటాయి. త్వరలోనే మొబైల్ అవుట్లెట్స్ కూడా ప్రారంభిస్తారు. అంతేకాదు ఈ కామర్స్లో కూడా భారత్ బ్రాండ్ బియ్యాన్ని విక్రయిస్తారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియోమార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలోనూ భారత్ రైస్ను ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు. త్వరలోనే ఈ కామర్స్లో అమ్ముతారు. NAFED అధికారిక వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేయవచ్చు. త్వరలోనే మొబైల్ అవుట్లెట్స్ కూడా ప్రారంభిస్తారు. అంతేకాదు ఈ కామర్స్లో కూడా భారత్ బ్రాండ్ బియ్యాన్ని విక్రయిస్తారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియోమార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలోనూ భారత్ రైస్ను ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అందుబాటులో లేవు. త్వరలోనే ఈ కామర్స్లో అమ్ముతారు. NAFED అధికారిక వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేయవచ్చు.